Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకేంటంటే telanganaలోని అన్ని స్కూళ్ళు, అన్ని కాలేజీలు, అలాగే ప్రభుత్వ ఆఫీసులు అంటే ప్రభుత్వ కార్యాలయాలు, బస్సులు, అలాగే షాపులు ఇవన్నీ మూతపడబోతున్నాయి ఈ బంద్ ద్వారా. అయితే ఈ బంద్ ఏ కారణంగా చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితేనే మన యొక్క telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలను తెలుసుకుందాము. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. అయితే ఈ నోటిఫికేషన్లో మనకు ఏమేమి ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ అనేది చదివి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ మనకు ఈ భారత్ బంద్ అంటే మనకు దేశవ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. కాబట్టి మన యొక్క telanganaలో కూడా ఏంటంటే ఇదైతే వర్తిస్తుంది. సో మనకు భారత్ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునిచ్చింది. సో ఈ తీర్పుతో తమ యొక్క హక్కుకు భంగం వాటిల్లుతుందని చెప్పేసి సమితి కన్వీనరు సర్వయ్య అలాగే కో కన్వీనర్ చెంచయ్య అన్నారు. రాజ్యాంగ విరుద్ధంగా మనకు ఉన్నటువంటి ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. సో మనకు ఎస్సీ ఎస్టీ telanganaకు సంబంధించి ఎవరైతే ఎస్సీ ఎస్టీ సంఘాలు ఉన్నాయో సో ఆ సంఘాలతో పాటుగా ఉద్యోగదారులు, అలాగే మనకేంటంటే విద్యార్థినులు, మహిళలు కూడా పాల్గొనాలని చెప్పేసి వీరందరూ పాల్గొని ఈ బంద్నైతే మనకు విజయవంతం చేయాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే మనకు ఈ బంద్ ఎందుకు చేస్తున్నారంటే, సో మనకు హైకోర్టు ఏంటంటే తీర్పు అయితే ఇచ్చింది. సో సుప్రీంకోర్టు, సో ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు మన హక్కులు, తమ యొక్క హక్కులు భంగం వాటిల్లుతుందని చెప్పేసి సో దీనికి సంబంధించి విరుద్ధంగా ఈ తీర్పును వెనక్కు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఈ తీర్పును వెనక్కు తీసుకోకపోతే కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్క స్టేట్లో ఈ బంద్ అయితే నిర్వహిస్తామని చెప్పేసి కూడా అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సంఘాలు చెబుతున్నాయి. సో మనకి ఈ బంద్ అనేది ఆగస్టు 21వ తేదీన అయితే ఆల్మోస్ట్ అయితే ఉండే అవకాశం చాలా వరకు అయితే ఉంది. ఈ బంద్ కారణంగా సో అన్ని స్కూళ్ళకు సంబంధించి మనకు కాలేజీలకు సంబంధించి చూసుకున్నట్లయితే, అలాగే మనకు ఉద్యోగాలకు అంటే ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆఫీసులు, మళ్ళీ మనకు టీఎస్ఆర్ ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీ బస్సులు కూడా అయితే టయానికి రాకపోవడము, ఈ బంద్ కారణంగా నిరసనకారులు ఆ బస్సులను ఆపివేయడము, సో ఇలా అయితే చేస్తారు కాబట్టి మీరు అనుకున్న టయానికి బస్సులు కూడా దొరకవు. సో ఈ విధంగా అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.